బాబు గారి దావోస్ పర్యటన మూలంగా ఆంధ్రాకు ఒరిగిందేం లేదు, ఒక్క ఎంఓయూ కూడా కుదరలేదు, కనీసం దారి ఖర్చులు కూడా పైసలు రాలేదు, అంతా శూన్యం మిగిలిందని వైసీపీ ప్రచారం చేస్తుంటే కంగారు పడమాకండి, బాబు గారు లోకేష్ గారు అందరు పారిశ్రామికవేత్తలను కలిసి ఆంధ్రాకి రావాలని, ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టాలని విజ్ఞప్తి చేశారు. త్వరలో పరిశ్రమలు వస్తాయని అంటుంది టీడీపీ అనమాట. ఈ వెంటనే మేధావర్గం ఒకటి ఉంటుంది కదా, ఈ మహానుభావులందరూ బయటకు వచ్చేసి గత ప్రభుత్వం అమరావతిని నాశనం చేసింది, ఈ ప్రభుత్వం అమరావతిని బాగు చేసింది, త్వరలో పెట్టుబడులు వస్తాయి అంటాడు ఒక మేధావి అనమాట. ఈ పెట్టుబడిదారులందరూ వైజాగ్ లో పెడతానికి ఇంట్రెస్ట్ గా ఉన్నారు, బాబు గారు అమరావతిలో పెట్టమని ఫోర్స్ చేస్తున్నారు, అందుకనే ఆగే అంటాడు ఇంకో మేధావి అనమాట. జగన్ గారు మళ్ళీ అధికారంలోకి రాను అంటేనే, రాడని గ్యారంటీ ఇస్తేనే పరిశ్రమలు వస్తాయి అంటాడు ఇంకో మేధావి అనమాట. వీళ్ళ మాటలు కానీ నమ్మి మనలో మనం పోట్లాడుకుని కొట్టుకు తెచ్చామా, బకరాలయ్యేది మనమే అని అంటున్నారు కొంతమంది ప్రజలండోయ్. మన చంద్రబాబు గారు, Nara Lokesh గారు దావోస్ వెళ్లి ఆంధ్రాకి పరిశ్రమలు తేవడం కోసం ఆర్నిశలు కష్టపడుతున్నారు. త్వరలో ఆంధ్రాకి పరిశ్రమలు క్యూ కడతాయని భయంకరమైన ఎలివేషన్ ఇచ్చారు ఏబీఎన్ ఆంధ్రజ్యోతులు అనమాట. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఒక్క ఎంఓయూ కూడా కుదర్చలేకపోయారు మన బాబు గారు లోకేష్ గారు అని ఒక నెగిటివ్ క్యాంపెయిన్ చేశారు కదా. ఇప్పుడు వీళ్ళ దెబ్బకి ఈ ఎంఓయూలన్నీ ప్రాణమానికం కాదు, బాబు గారు లోకేష్ గారు భయంకరంగా కష్టపడ్డారు, త్వరలో ఆంధ్రాకి పరిశ్రమలు వస్తాయని ఒక కవరింగ్ వార్తలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు ఏబీఎన్ ఆంధ్రజ్యోతులు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఇదే అధికారంలో ఉండి ఇదే విధంగా ఒక్క ఎంఓయూ కూడా కుదుర్చుకోకుండా కనుక వస్తే ఏ విధంగా ఉండేది, చావుగొట్టి చెవులు మూసేవాళ్ళు అని అంటున్నారు వైసీపీ నాయకులు. మరి మీరే ఉంటారు, కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎల్జీ పాలిమర్స్ పైన గత ప్రభుత్వం, జిందాల్ పైన, అదానీ పైన ఇప్పటి ప్రభుత్వం వ్యవహరించిన తీరు, చేసిన వ్యాఖ్యల దెబ్బకి పారిశ్రామికవేత్తలు ఆంధ్రాకి రావాలంటేనే భయపడుతున్నారు అన్న మాటలు వినపడుతున్న వేళ అసలు మన వాళ్ళని మనం ఎందుకు ఎంకరేజ్ చేసుకోకూడదు? ఇప్పుడు చిన్న తరహా పారిశ్రామికవేత్తలకి ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం ఇచ్చి పెద్ద తరహా పారిశ్రామికవేత్తలకి ఎందుకు తయారు చేయకూడదు? అసలు ఏ అనుభవం లేని వారికి కాస్త నైపుణ్యం కల్పించి చిన్న తరహా పారిశ్రామికవేత్తలకు ఎందుకు తయారు చేయకూడదు అన్న మాట కూడా గట్టిగా బలంగా వినపడుతుందండి. మరి ప్రభుత్వాలు ఈ తీరుగా ఆలోచిస్తాయి అంటారా? కాకినాడ జిల్లా కొరిపల్లి ప్రైవేట్ స్టోరేజ్ లో రెండు వందల ఇరవై తొమ్మిది టన్నుల పేదల రేషన్ బియ్యం మాయమని గత నెల డిసెంబర్ లో ఈనాడు కథనాన్ని ప్రచురించిందనమాట. ఇప్పుడు చూస్తే అధికారులేమో అదంతా నిల్వ స్టోరేజ్ లాస్ కింద చూపిస్తూ ఒక నివేదిక ఇచ్చారన్నమాట. మళ్ళీ ఈనాడు వాళ్ళకి మళ్ళీనట్టుంది, దానిపైన ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకోవాలంటూ మరో కథనాన్ని రాశారన్నమాట. ఇప్పుడు అధికారులు తప్పంటారా, ఈనాడు యాజమాన్యం తప్పంటారా? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.